అండి. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్నేల్ చూసే ఉంటారు, immanuel తన పవర్ అస్త్రాన్ని Bharani గారికి ఎందుకు యూజ్ చేయలేదు? ఇది ప్రస్తుతం ట్రెండింగ్ టాపిక్. ఇది రైటా రాంగా? immanuel గేమ్ స్టార్ట్ చేశాడంటున్నారు, immanuel మోసం చేశాడంటున్నారు. immanuel ఒకవేళ పవర్ అస్త్రా కనుక యూజ్ చేసినట్టయితే అసలు ఎలిమినేషన్ లేకుండా ఉండేది. Maybe next week double elimination పెట్టేవాళ్ళు. ఆల్రెడీగా Bharani గారు అడిగారు, నాకు ఎవరూ హెల్ప్ చేయలేని సందర్భంలో కనుక ఉంటే నువ్వు నా వైపు ఉంటావా అని. ఇట్లాగా Bharani గారి మీద వెళ్ళేటప్పుడు ఒక సింపతి, ఆయన ఉంటే బాగుండు, ఆయన బయటికి వెళ్ళేంత తక్కువ ఓట్లు పడ్డాయా, రాము కన్నా తక్కువ ఓట్లు పడ్డాయా, ఇలాంటి డిబేట్ జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో మరి immanuel తీసుకున్న నిర్ణయం రైటా రాంగా? immanuel నిజంగానే గేమ్ ఆడాడా? immanuel నిజంగా చెక్ పెట్టాలని ట్రై చేశాడా? లేదా అసలు ఇమ్మాన్యుయల్కి Bharani గారు ఎలిమినేట్ అవుతారు అన్న ఒక సందేహం ఏదైనా ఉండుంటుందా? రాము అయి ఉంటాడులే, రాముకే డేంజర్ అన్న విషయంలోనే రాముని వాడారా? ఇది చూద్దాం. ఇవాళ ఇది మన టాపిక్. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అలానే మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది చాలా క్లియర్ అండి. అక్కడ కంపల్సరీగా Bharani ఎలిమినేట్ అవుతాడు అని అనుకోని ఉండటం అనేది అంతగా నమ్మశక్యం కాదు. ఎందుకంటే Bharani గారు ఉంటారు, రాముయే డేంజర్ జోన్లో ఉండుంటాడు అని కొద్దిగా ఒక అందరికీ గట్ ఫీలింగ్ ఉండుంటుంది. ఎందుకంటే బంధాల మధ్య తన ఆట కనపడతలేదు, నో డౌట్, ఎక్కడో కొంత తన ఆట కనపడతలేదు, తను ఇదవుతున్నాడు అన్న ఒక ఇది ఉంది. కానీ ఎలిమినేషన్ అయ్యే అంత ఉన్నది అని అనుకోరు. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పారు, ఆయన టాప్లో ఉన్నారు, ఆయన మంచి ఇమేజ్ ఉంది బయట కొంతవరకు అని. అది కొంత మ్యానిపులేట్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఎలిమినేట్ అయ్యే అంటే గ్రాఫ్ తగ్గింది అని తెలుసుండొచ్చేమో కానీ కొంత ఆట చూస్తున్నారు కాబట్టి, చుట్టూ వాళ్ళ చుట్టే జరుగుతుంది కాబట్టి, కానీ ఎలిమినేట్ అయ్యేంత ఉన్నది అన్న మాత్రం కన్ఫర్మ్గా immanuel అనుకోడు. కంపల్సరీగా ఆ ప్లేస్లో రాముయే డేంజర్ జోన్లో ఉండుంటాడు. సో రాము కన్ఫర్మ్గా అక్కడ రాముని సేవ్ చేయాలనుకుంటాడు. అసలు immanuel చేసిన తప్పేందంటే అసలు దాన్ని వాడకుండా ఉండాల్సింది. ఆ పవరస్త్రాన్ని వాడకుండా గనక ఉండి ఉన్నట్టయితే ఈ ఇబ్బంది ఉండేదే కాదు. immanuel చేసిన ఇంకో తప్పేందంటే రీజన్ అన్నది కరెక్ట్ వేలో ఇవ్వలేకపోయాడు అనిపించింది నాకు. ఆ రీజను ఇలా చెప్పి ఉంటే బాగుండేదేమో అన్నగా నాకు నమ్మకం ఉంది సార్ Bharani గారు ఉంటారు అని. సో నేను immanuel కొద్ది రాము కొద్ది వీక్లో ఉన్నాడు, రాము కన్ఫర్మ్గా కొద్ది డేంజర్ జోన్లో ఉంటాడు, రాముకు మంచి అవకాశం ఇస్తే బాగుండు అన్న ఉద్దేశంతోనే, అంతేదా Bharani గారు కన్ఫర్మ్గా సేవ్ అవుతారన్న ఆలోచనతో చేస్తున్నానని చెప్పినట్టయితే బాగుండేది. కానీ అక్కడ ఎలా అంటే ఒక కంపారిజన్ చేశాడు. ఆయన బంధాల చుట్టూ కొంత ఆట అయిపోయింది, ఎంత చెప్పినా కూడా ఆయన తన నుంచి రాలేకపోయాడు, అలానే ఇక్కడ ఇంప్రూవ్ చేసుకుంటున్నాడు, గ్రాఫ్ పెంచుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు, తనకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పర్సెప్షన్లో చెప్పాడు తప్ప దాన్ని ఇంకొక పర్సెప్షన్లో చెప్పి ఉన్నట్టయితే బాగుండేదేమో అనిపించింది. అట్లానే ఇప్పుడు కొంతమందికి వచ్చే స్వతహాగా వచ్చే డౌట్ ఏంది, అతను టాప్లో ఉంటాడు, అతను ఉంటే నాకు ఇప్పటికైనా ఇబ్బందే, కన్ఫర్మ్గా మనకి కాంపిటీటర్ అవుతాడు, అందుకనే అవకాశం వచ్చింది కాబట్టి చెక్ పెట్టాలి అన్న ఆలోచన ఇమ్మాన్యుయల్కి ఉంది అనుకోవడంలో అయితే అది పెద్ద వాస్తవమే కాదు. immanuel అంత దాకా ఆలోచిస్తాడు అనుకోలేదు నేనైతే, నో డౌట్. మేబీ ఈ మధ్య వాళ్ళిద్దరి మధ్య టర్మ్స్ అండ్ కండిషన్స్ మారినాయి. ఎందుకంటే ఆయన మాట తీరు, ఆయన ఆట తీరు కొంత ఇబ్బందికరంగా అనిపించింది ఇమ్మాన్యుయల్కి. సంజనా విషయంలో కావచ్చు, ఇంకొన్ని అక్కడ Tanuja కానీ, ముఖ్యంగా దివ్య విషయంలో ఆయన ఎక్కడో తనని హెల్ప్ చేయాలి దివ్యాకనో Tanuja, ఎక్కువగా దివ్యాకి హెల్ప్ చేయాలన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కొంత ఆట తనలో, మాటల్లో, బిహేవియర్లో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు అక్కడ తనకు కూడా కొంత ఇబ్బందికరంగానే అనిపించింది. అంతే తప్ప అతను బయటికి పంపించాలి, అతను ఎలిమినేట్ అవ్వాలని అయితే కోరుకొని ఉండడు, నో డౌట్ అందులో. అలా ఇద్దరు కూర్చుకొని చాలాసేపు మాట్లాడుకుంటారు కూడా. కానీ immanuel చేసింది వాడకుండా ఉండాల్సింది, రీజన్ చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొద్దిగా వేరేగా ఉన్నట్టయితే బాగుండేది అన్నది ఒక ఫీల్ అన్నమాట. ఇక్కడ మీకు శివాజీ గారి బజ్లో కూడా చెప్తాడు, అడిగితే శివాజీ అడిగితే తను గేమ్ స్ట్రాటజీ ప్లాన్ చేశాడు అని. మేబీ చూసే వాళ్ళకి అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఉన్నంత మాత్రాన తనకు వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు, ఆయన ఉన్నంత మాత్రం. ఎందుకంటే ఆయన ఎలిమినేషన్ స్వయంకృతాపరాధం Bharani గారిదే. అలానే లీస్ట్ ఓట్లు పడ్డాయి అక్కడ. అసలు అక్కడ ఆ పవరే లేకపోతే, అసలు ఆ పవర్తో సంబంధమే లేకపోతే లేదనుకుందాం, పవరే లేదనుకుందాం, అప్పుడు ఏంటి కన్ఫర్మ్గా ఆయన స్వయంకృతాపరాధమే కదా, ఆడియన్స్ కోరుకున్న ఎలిమినేషనే కదా. ఆడియన్స్ కోరుకున్న ఎలిమినేషన్ ఇమ్మాన్యుయల్ చేయడం అన్నది అది కరెక్ట్ కాదు కదా. ఇక లక్ ఏంటంటే రాము కూడా ఇలా లాస్ట్లో లేడు. ఒక నిజంగా రాము లాస్ట్లో ఉంటే రాముని సేవ్ చేసినందుకు మరి ఇమ్మాన్యుయల్కి మంచి అయ్యేదో చెడు అయ్యేదో అది ఇంకో టర్న్ తీసుకునేది. ఒకవేళ చేసినా కూడా, ఒకవేళ immanuel Bharani గారిని సేవ్ చేసినా కూడా ఇంకొక రకమైన డిబేట్ స్టార్ట్ అయ్యేది. ఎందుకు తను ఆపాడనో, సేఫ్ గేమ్ ఆడాడనో, కావాలని తను ఇంకో రకమైన ఎలిగేషన్స్ అనేవి వచ్చేవి. కాబట్టి అక్కడ సేవ్ చేసినా సేవ్ చేయకపోయినా తన మీద ఏదో ఒక పర్సెప్షన్ ఎలిగేషన్ వచ్చేది. కాబట్టి కన్ఫర్మ్గా అంత లాజికల్గా అంత స్ట్రాటజికల్గా ఆయన బయటికి పంపించాలన్న ఆలోచనతో immanuel చేశాడు అనుకోవటం లేదు. కానీ immanuel చేసింది దాన్ని వాడకుండా ఉంటే బాగుండేది. ఆ చెప్పిన విధానం కూడా కరెక్ట్ కాదేమో, అలా కంపేర్ చేసి చెప్పడం అనేది కాదు. కానీ స్వతహాగా మనం కనుక మామూలుగా జనరల్గా ఆలోచించినట్టయితే వాడితే బాగుండేది Bharani గారికి. ఎందుకంటే ఎక్కువ మంది ఆడియన్స్ నిజం చెప్పాలంటే అక్కడ ఆ రోజు అంత ఎమోషన్ అయింది, రాముతో అవ్వచ్చు, దివ్యాతో అవ్వచ్చు, లేకపోతే Tanujaతో అవ్వచ్చు. ఆయనలో చాలా మంచి ఉన్నది, లేకపోతే అంత ఎమోషనల్ కనెక్షన్ ఎందుకు వస్తుంది ఆ పర్సన్తో, ఒక ఫ్యామిలీ అంతా. కానీ అదే బంధాన్ని ఆయన ఆడియన్స్తో ఏర్పాటు చేసుకోలేకపోయాడు. ఆ బంధంలోనే ఆయన నలిగిపోయాడు. పరమపద సోపాన పటంలో టాప్లో ఉన్న వ్యక్తికి ఈ బంధం అనే కాలనాగు కాటేస్తే అధపదానికి పడ్డాడన్నమాట. అది ఆయన చేసుకున్న స్వయంకృత అపరాధమే అంతే. ఆ బంధాలకే బలైపోయాడు ఆయన. ఆ బంధాలే ఆయన బయటికి కూడా నెట్టేశాయి. కాబట్టి ఇందులో ఒక అవకాశం వచ్చింది, వాడితే బాగుండు అంతే తప్ప అతని వల్ల immanuel వల్ల ఇతను బయటకు వచ్చాడనే ఒక వార్త మాత్రం అది కరెక్ట్గా సరైన డిస్కషన్ పాయింట్ కాదు అనిపిస్తుంది. అలానే బీబీ టీం కూడా ఎక్కడో ఇమ్మాన్యుయల్ని ఇరికించాలనో, లేదు ఇమ్మాన్యుయల్ కరెక్ట్ ఫీడ్బ్యాక్ కొంత ఎక్కడో డౌన్ చేస్తున్నారేమో అన్న ఒక ఆలోచన కూడా వస్తున్నది. మేబీ తనలో ఒక ఫైర్ తీసుకురావడానికో, అతను నామినేషన్ లేకపోయినా తనకి ఇబ్బందే, అలానే తనలో ఓవర్ కాన్ఫిడెన్స్ తీసుకురాకుండా ఉండడానికో ఎక్కడో కొంత ఏదో ఒక స్ట్రాటజీ అయితే ఉంది. immanuel కూడా ఇప్పుడు కరెక్ట్గా ఆడాల్సిన పనే. ఎందుకంటే ఈ చిన్న దాని వల్ల ఎంతో కొంత నెగిటివిటీ ఏర్పాటు చేసుకుంటాడు. ఎందుకంటే Bharani మీద ఇష్టం ఉన్న వాళ్ళు, Bharani అంటే నచ్చేవాళ్ళు, Bharani ఉండాలని కోరుకునే వాళ్ళు కన్ఫర్మ్గా ఆయన కొంత ఇతని మీద నెగిటివ్గా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముందు ముందు రోజుల్లో అది కామన్ అయిపోతుంది, అది పెద్దగా immanuel చుట్టూ వెళ్ళదు. కానీ ఇక్కడ నుండి immanuel ఎలా ఆడబోతున్నాడు, అలానే ఇమ్మాన్యుయల్కి Tanujaకి ఇటు పక్క దివ్యాకి ఎలాంటి వార్ జరగబోతుంది, వీళ్ళ మధ్య ఆట తీరు ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ఆ రోజు immanuel నిర్ణయం తీసుకునే ముందు గట్టిగా దివ్య కానీ ఇటు పక్క Tanuja గట్టిగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఏం తీసుకుంటాడు అని. ఒక్కసారి రామ్ పేరు చెప్పగానే వాళ్ళ ఇద్దరు హావభావాలు కానీ, వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ, వాళ్ళ ఎమోషన్ కానీ మనం చూసాం. కన్ఫర్మ్గా మరి అది ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది, వీళ్ళ ముగ్గురి మీద ఒక వార్ జరిగే అవకాశం ఉందా, లేదా అర్థం చేసుకొని కలిసి వెళ్ళే అవకాశం ఉందా, లేదు ఇదే ఈ పాయింట్ అన్నది వాళ్ళ మధ్య గ్యాప్ పెంచి మంచి కంటెంట్ వారు వస్తుందా చూడాలి మరి. సో మీరేమనుకుంటున్నారు దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.